స్త్రీలు ఎంత అదృష్టవంతులమో వారి ముఖాలపై గుర్తులు చెబుతున్నాయి. సో కాబట్టి పుట్టుమచ్చలు శరీరంపై ఉండాలి. సాముద్రిక శాస్త్రం ఏం చెబుతుందంటే నుదుటిపై ఈ గుర్తు ఉన్న స్త్రీలు అదృష్ట దేవత సమానం. సాముద్రిక శాస్త్రం ఏం చెబుతుందంటే మన శరీరంపై అనేక రకాల గుర్తులు ఉంటాయి. ముఖ్యంగా కొన్ని మచ్చలుంటే అనుభూతిని కలిగి ఉంటాయి. స్త్రీలు ఎంత అదృష్టవంతులమో వారి ముఖాలపై గుర్తులు చెబుతున్నాయి. కాబట్టి పుట్టుమచ్చలు శరీరంపై ఉండాలి. జ్యోతిష్య శాస్త్రంలో జాతకం ఎంత ముఖ్యమో సముద్ర శాస్త్రంలో శారీరక గుర్తులు కూడా అంతే ముఖ్యమైనవని చెబుతున్నారు. మరి ఈ మచ్చలను చూసి ప్రకృతి మరియు అదృష్టాన్ని చెప్పవచ్చు. Women with this mark on their foreheads are goddesses of fortune. నాభి పుట్టుమచ్చ గురించి ఇప్పుడు చూద్దాం. విజయం సాధించిన ప్రతి పురుషుడి వెనుక ఒక స్త్రీ ఉంటుందనే సామెత ఉంది. ఒక స్త్రీ తన మొత్తం కుటుంబానికి శక్తినిస్తుంది. అటువంటి అదృష్ట స్త్రీలు వారి శరీరంపై ఒక లక్షణ, శరీర నిర్మాణం శాస్త్రం లేదా అదృష్టం కలిగి ఉంటారు. జింక వంటి అందమైన కళ్ళు ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులు. అలాంటి స్త్రీలు కుటుంబంలో ప్రేమ, ఆనందాన్ని తెస్తారు. కంటి మూల ఎర్రగా ఉంటే స్త్రీ అదృష్టవంతురాలిని సూచిస్తుంది. అలాగే నాలుక మరింత మృదువుగా గులాబీ రంగులో ఉన్న స్త్రీలను ఆనందానికి చిహ్నంగా భావిస్తారు. అలాంటి స్త్రీల వల్ల కుటుంబంలో ఎప్పుడూ ఆనందం వాతావరణం ఉంటుంది. హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీకి అరికాళ్ళపై త్రిభుజం గుర్తు ఉంటే ఆమె తెలివైన వివేచన కలిగి ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడంలో ఈ మహిళ ఎప్పుడూ ముందుంటుంది. స్త్రీకి నాభి కింద లేదా చుట్టూ పుట్టుమచ్చలుంటే అది కుటుంబానికి శుభప్రదం. ఈ శుభ సంకేతం ఈ స్త్రీని అదృష్టవంతుడిని చేస్తుంది. కానీ ఇది ఆనందం, శ్రేయస్సు చిహ్నం. స్త్రీకి ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటే అలాంటి స్త్రీని అదృష్టవంతురాలిగా పరిగణించాలి. ఈ స్త్రీ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలిగి ఉంటుంది. మరి హస్త సాముద్రికం ప్రకారం అరికాళ్ళపై శంఖం, కమలం లేదా చక్రాల గుర్తులు ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులు. అలాంటి స్త్రీలు సాధారణంగా ఉన్నత ఉన్నత స్థానంలో ఉంటారు లేదా సహచరుడిని కలిగి ఉంటారు. పొడవాటి కాళ్ళు ఉన్న స్త్రీలు జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ బొటనవేలు వెడల్పుగా, గుండ్రంగా, ఎరుపుగా ఉంటే అలాంటి స్త్రీని అదృష్టవంతురాలిగా పరిగణించాలి. మరి ఈ విధంగా హస్త సాముద్రిక సహాయంతో ఒకరి వ్యక్తిత్వం లేదా భవిష్యత్తు గురించి తెలుసుకోవచ్చు. నాభి దగ్గర ఉన్న పుట్టుమచ్చ స్త్రీని చాలా అదృష్టవంతులుగా భావిస్తారు.
అలాగే అతని వల్ల కుటుంబంలో డబ్బుకు లోటు ఉండదనే నమ్మకం ఉంది. Women with this mark on their foreheads are goddesses of fortune. ముక్కు దగ్గర పుట్టుమచ్చ. ముక్కుపై మొటిమలు రావడం మామూలే. అయితే దానిపై పుట్టుమచ్చ ఉంటే అలాంటి స్త్రీలు చాలా అదృష్టవంతులని భావిస్తారు. ఈ రకమైన మచ్చ ఉన్నవారికి జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. Women with this mark on their foreheads are goddesses of fortune. పాదాలపై పుట్టుమచ్చ. మరి అమ్మాయిల పాదాలకు పుట్టుమచ్చలు ఉంటే వారు కెరీర్లో చాలా ఎదుగుతారు. అతను ఏ పనిని అంగీకరించినా విజయం అతని వెనక ఉంటుంది. మరి ఇప్పుడు పొడవాటి గోర్ల సంగతి చూద్దాం. పొడవాటి గోర్లు పొడవుగా ఉన్న స్త్రీలను చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. వీరిని చాలా క్రియేటివ్ వ్యక్తులని కూడా అంటారు. పెద్దవైతే, అలాగే ఆడపిల్లల కళ్ళు పెద్దవైతే భర్త ఇంటి భవి భవితవ్యాన్ని మారుస్తారని చెబుతారు. అలాగే వారు తాకినదంతా బంగారం లాంటి అదృష్టాన్ని తెస్తుంది. ఇది కాకుండా చేతి రేఖలను బట్టి కూడా అమ్మాయిలు ఎంత అదృష్టవంతులో తెలుసుకోవచ్చు. వారి చేతుల రేఖ వారి వైవాహిక జీవితం మరియు అదృష్టాన్ని కూడా తెలియజేస్తుంది. ఇప్పుడైతే బుగ్గలపై అదృష్ట పుట్టుమచ్చ అంటే ఏంటి? బుగ్గలపై పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీలకు చాలామంది స్నేహితులు ఉంటారని మరియు వారి చుట్టూ ఉన్న వ్యక్తుల ద్వారా వారి పనులు చాలా సులభంగా జరిగిపోయేలా ప్రజలలో మంచి ప్రభావం ఉంటుందని సూచిస్తుంది. అయితే ఒక ప్రతికూలత ఏమిటంటే వారు విజయవంతంగా ఉండడానికి వారి గాసిప్పింగ్ స్వభావాన్ని నియంత్రించుకోవాలి. రెండు చెవులపై పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీలు అత్యంత సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు మరియు ఇతరులను సులభంగా ప్రభావితం చేయగలరు. ఎడమ చెవి చెవిపై వివాహం మంచి వివాహాన్ని సూచిస్తుంది. అంటే అంచున అదృష్ట పుట్టుమచ్చ అంటే ఏమిటి? కంటి బయట అంచున ఉన్న పుట్టుమచ్చ ఆ వ్యక్తి సంపద సంపద పరంగా చాలా అదృష్టవంతుడని మరియు అతనికి చాలా మంచి స్నేహితులు ఉంటారని సూచిస్తుంది. మీ ముక్కు రెక్క కింద లేదా దగ్గర ఉన్న పుట్టుమచ్చ ఉంటే ఏమిటి? మీ ముక్కు రెక్క కింద లేదా ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటే మీ దగ్గర చాలా డబ్బు ఉంటుందని మరియు మీ జీవితంలో ఏ సమయంలోనూ మీకు డబ్బు కొరత రాదని సూచిస్తుంది. ఎడమ లేదా కుడి కంటి గుడ్డుపై అదృష్ట పుట్టుమచ్చ ఉంటే దాని అర్థం ఏమిటి? ఎడమ లేదా కుడి కంటి గుడ్డుపై పుట్టుమచ్చ ఉంటే ఆడవారు ప్రశాంతత మరియు తెలివితేటలను ఆస్వాదిస్తారు. వారి చుట్టూ ఉన్న ఇతరులు వారిని నమ్ముతారు కాబట్టి వారు ఎల్లప్పుడూ ధనవంతులుగా ఉంటారు. వారు ధనవంతుడైన అబ్బాయిని కూడా వివాహం చేసుకుంటారు. చెవి మీద అదృష్ట పుట్టుమచ్చ ఉంటే ఏమిటి? మరి చెవి మీద పుట్టుమచ్చ ఉంటే శుభ సంకేతం.
చెవి మీద పుట్టుమచ్చ ఉన్న ఆడవారు చాలా అదృష్టవంతులు, తెలివైన వారు మరియు త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు.
ఇప్పటి వరకు చూసిందంతా కూడాను మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అలాగే మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి కంటెంట్ మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి మీకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి అన్నమాట. So thanks for watching.